హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome back to Vani's Kitchen. ఈరోజు వీడియోలో ఒక మంచి chicken fry రెసిపీని చూపించబోతున్నాను. కొత్తిమీర కోడివేపుడు అండి, చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం ముందుగా 1 కేజీ చికెన్ తీసుకొని ఈ చికెన్లో కొంచెం సాల్ట్, కొంచెం నిమ్మరసం వేసుకొని 2 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని కొన్ని జీడిపప్పు వేసుకోవాలి. 2 ఇంచుల దాకా అల్లం తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక 10 నుంచి 12 వరకు వెల్లుల్లి రెబ్బలు. ఈ కొత్తిమీర కోడి వేపుల్లోకి పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలండి. ఒక 6 లేదా 7 పచ్చిమిర్చి నీట్గా వాష్ చేసుకొని సగాన్ని తుంచుకొని వేసుకోండి. ఒక 5 నిమిషాలు ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా అన్నిటిని రోస్ట్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ దాకా జీలకర్ర, ఒక కప్పు కొత్తిమీరను వేసుకోవాలి. ఒక పావు కప్పు పుదీనా వేసుకోవాలి. కొత్తిమీర ఒక చిన్న కట్ట అయితే సరిపోతుందండి. కొత్తిమీర పుదీనాను కూడా ఒక 2 నిమిషాలు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొత్తిమీర పుదీనా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని వీటన్నింటిని ప్యాన్లోంచి పక్కకు తీసేసుకోండి. ఒక బౌల్లోకి అలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం నీట్గా కడిగి పెట్టిన చికెన్ వేసుకోవాలి. చికెన్లో వాటర్ ఏమీ వేయొద్దండి. ఒక పావు స్పూన్ దాకా పసుపు, ఒక అర స్పూన్ దాకా ఉప్పు వేసుకొని, ఒక స్పూన్ దాకా ఆయిల్ కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ చికెన్లో వచ్చే వాటర్తోనే చికెన్ పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. ఈ ప్యాన్ మీద ప్లేట్ని పెట్టుకొని ఈ చికెన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లో వచ్చే వాటర్ మొత్తం ఇమికిపోయి చికెన్ కొంచెం డ్రైగా అవ్వాలి. అంతవరకు కలుపుకుంటూ కుక్ చేసుకోండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, అల్లం ఉంది కదా, అవి మొత్తం ఇందులోకి వేసుకోండి. కొంచెం వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఇమికిపోయి చికెన్ చూసారు కదా, ఇలా డ్రైగా అవ్వాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా వాటర్ పూర్తిగా పోయి చికెన్ పర్ఫెక్ట్గా కుక్ అయిన తర్వాత ఈ చికెన్ని ఒక బౌల్లోకి తీసేసుకోండి. పక్కకు తీసేసుకొని ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 లేదా 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక 2 నిమిషాలు అలా ఫ్రై చేసుకోండి. ఇవి చక్కగా ఫ్రై అయిన తర్వాత చీలిగ్గా బోరగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఒక పావు స్పూన్ దాకా పసుపు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఈ ఆనియన్ పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి కొత్తిమీర పేస్ట్ ఉంది కదా, అది మొత్తం ఇందులోకి వేసుకోండి. మిక్సీ జార్లోకి కొంచెం వాటర్ వేసుకొని ఆ వాటర్ను కూడా ఇందులోకి వేసేసుకోండి. అంతా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇది మొత్తం కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇందులోంచి ఆయిల్ పైకి తేలేంత వరకు ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా ఈ పేస్ట్ మొత్తాన్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా కుక్ చేసుకున్న చికెన్ వేసుకోవాలి. ఈ చికెన్ మొత్తం ఇందులో కలిసే విధంగా బాగా కలుపుకొని చిన్న మంట మీదే ఒక 15 నుంచి 20 నిమిషాలు చక్కగా ఫ్రై చేసుకోండి. మనం మంటని పెంచి ఫ్రై చేసుకుంటే మనం ఆయిల్ తక్కువ వేసాం కాబట్టి చికెన్ మాడిపోతుందండి. కాబట్టి చిన్న మంట మీద అయితే మాడిపోకుండా చికెన్ని చక్కగా ఫ్రై చేసుకోవచ్చు.
ఇలా వీడియోలో చూపించిన విధంగా చికెన్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ దాకా ధనియాల పౌడరు, ఒక స్పూన్ దాకా కారం, ఒక స్పూన్ దాకా చికెన్ మసాలా పౌడర్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. అంతే అండి, ఇందులోకి ఇంకేం మసాలా వేయాల్సిన అవసరం లేదు. చక్కగా ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకొని పైన సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని కలుపుకొని పక్కకు దించేసుకోవడమే. టేస్టీగా chicken fry చేసుకోవాలంటే కనుక ఖచ్చితంగా ట్రై చేయవలసిన రెసిపీ అండి. చికెన్ చూడడానికి బాగా ఫ్రై అయినట్టు కనిపిస్తుంది కదా, కానీ పైకి మాత్రమే ఫ్రై అయిందండి. లోపలైతే సాఫ్ట్గా భలే ఉంది టేస్ట్ అయితే. ఈ కొత్తిమీర కోడి వేపుడు మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి నచ్చిందో లేదో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చికెన్ బాగా ఫ్రై అవ్వాలి, గ్రేవీగా ఉండాలి, రైస్ బిర్యానీ ఇలా ఎందులోకి తిన్నా కానీ కమ్మగా ఉండాలి అంటే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. నేను 1.5 కేజీ చికెన్ తీసుకొని ఫ్రై చేస్తున్నానండి. ముందుగా ఈ చికెన్ని 2-3 సార్లు నీట్గా కడుక్కోవాలి. నెక్స్ట్ ఇందులోకి పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ దాకా ఉప్పు, 2 స్పూన్ల కారం వేసుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు అంతా చికెన్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన చికెన్ని ఒక 15 to 20 minutes పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనం చికెన్లో కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, 4-5 యాలకులు, 4-5 లవంగాయలు వేసుకోవాలి. చిన్న దాల్చిన చెక్క ముక్కలు, 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని అన్నిటినీ లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను గసగసాలను కూడా వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ చికెన్ని ఫ్రై చేయడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. నేను ఈ చికెన్ ఫ్రైని ప్రిపేర్ చేయడం కోసం ఇనుప కళాయిలో చేస్తున్నానండి. ఇందులో అయితే చికెన్ బాగా ఫ్రై అవుతుందని. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం చికెన్ని కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ మొత్తాన్ని ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ చికెన్లోకి మనం వాటర్ ఏమీ వేయకుండా మంటని మీడియం ఫ్లేమ్లోనే చక్కగా కుక్ చేసుకోవాలి. ఇది కుక్ అయ్యే లోపల మనం ముందుగా వేయించుకున్న మసాలా దినుసుల్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్ మూత పెట్టుకొని ఫైన్గా బ్లెండ్ చేసుకున్న ఈ మసాలా పొడిని స్మెల్ అది పోకుండా మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. చికెను ఒక 15 మినిట్స్ తర్వాత ఇందులోకి వాటర్ మొత్తం ఊరి ఒక 40 to 50% cook అయిందండి. ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడిని సగం వరకు వేసుకొని ఇంకొక సగాన్ని మిక్సీ జార్ మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ మసాలా పొడి మొత్తం చికెన్లో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ చికెన్లో ఉన్న వాటర్తో చికెన్ మొత్తం కుక్ అయ్యి ఫ్రై అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నాకు ఈ chicken fry అవ్వటానికి 40 మినిట్స్ వరకు టైం పట్టిందండి. ఇలా చక్కగా వాటర్ మొత్తం పోయి ఈ చికెన్ మొత్తం కొంచెం డ్రైగా అయినప్పుడు ఇందులోకి మిగిలిన మసాలా పొడిని కూడా వేసుకోవాలి.
రుచికి సరిపడినంత ఉప్పు, ఇంకొక 2 స్పూన్ల కారం వేసుకోవాలి. ఈ ఉప్పు, కారం, మసాలా పొడి అంతా చికెన్కి కలిసే విధంగా బాగా కలుపుకొని ఇంకొక 10 మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. 10 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చికెన్ ముక్క చూపిస్తున్నా చూసారు కదా, చికెన్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది. మీరు ఇంకా ఫ్రై చేసుకోవాలి అనుకుంటే కనుక ఇంకొక 5 మినిట్స్ అలా ఫ్రై చేసుకోవచ్చండి. సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకుని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. చికెన్ చూసారు కదా, పర్ఫెక్ట్గా కుక్ అయింది, ఫ్రై అయింది, అంతేకాకుండా గ్రేవీగా కూడా ఉంది. రైస్, బిర్యానీ, చపాతీ ఇలా ఎందులోకి తిన్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.